Hi friends, welcome to my channel Midhu super kitchen. Please వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉండ కర్రీ అన్నమాట. ఉండల కర్రీ. మనం ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. ఈ రెండు పప్పులు ఉంటే చాలు, చాలా ఈజీగా టేస్టీగా ఉండే ఉండల కర్రీ అయితే చేసుకోవచ్చు. ఒక చిన్న టీ గ్లాస్ వరకు, టీ గ్లాస్తోని 2 గ్లాసుల వరకు అయితే శనగపప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని రెండు మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మంచిగా వాటర్ పోసి 2-3 సార్లు కడగాలి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు బియ్యం కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా క్లీన్గా కడిగేసుకోవాలి. కడిగేసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఒక 2 లేదంటే 3 అవర్స్ అయినా 3 అవర్స్ నానిన తర్వాతనైతే ఒక మిక్సీ జార్ తీసుకొని పప్పు వాటర్ మొత్తం లేకుండా ఇలా వాటర్ అన్ని పంపేసుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని ఇగో ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. పట్టి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే పప్పు అంతా ఇలా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఒక 2-3 సార్లు వేసుకోవాలి. నేనైతే 3 సార్లు వేసుకున్నాను. ఆ విధంగా పేస్ట్ లాగా పట్టి వేసుకున్నాను. ఇప్పుడు అల్లము చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. అలా ఎల్లిపాయలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఆనియన్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాము. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొబ్బరి మిక్సీ బట్టి పెట్టుకోవాలన్నమాట. మొత్తం పౌడర్ లాగా కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. ఇప్పుడు సోంపు, చెక్క, లవంగాల పౌడరు, మసాలా అన్నమాట. మసాలా వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 1 స్పూన్ వరకు అయితే కారం వేసుకోవాలి. మరి ఎక్కువ వేయద్దు. ఈ ఉండలకి 1 స్పూన్ వరకు అయితే కారం వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకున్న తర్వాత మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ మరీ ఎక్కువ కూడా వేయొద్దు, ఎందుకంటే మళ్ళీ కర్రీలో వేస్తాం కాబట్టి ఒక హాఫ్ సాల్ట్ ఉంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఇది మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇగో ఇలా కలుపుకోవాలి. అన్నీ కలిసేంత వరకు అయితే ఇలా ఒక 5 నిమిషాల పాటు అయితే కలుపుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. ఇగో ఇలా మొత్తం కలిసే వరకు అయితే కలుపుకోవాలి. కలిసిపోయింది కదా. మనకు కావలసిన సైజులోనైతే ఇలా రౌండ్గా ఉండలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కొబ్బరికాయ ఒక చిప్ప వరకు అయితే ఈ విధంగా తీసి ఇలా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకు కావలసినంత చింతపండు పులుసుని తీసుకొని ఒక గిన్నెలో పోసుకొని ఇప్పుడు ఒక 2.5 స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి మనకు సరిపోయేంత. మేమైతే ఒక 2 స్పూన్ వరకు అయితే వేసుకున్నాం, మీకు కావాల్సినంత వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఆ ఉండలలో వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుందాం. ఇప్పుడు మంచిగా మిక్సీ చేసుకోవాలన్నమాట, ఉండలు ఉండలుగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు అలాగే సోంపును చెక్క లవంగాలు వేసుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడైతే కొబ్బరి పేస్ట్ లాగా చేసి పెట్టాం కదా, వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక 5-6 స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగానివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాతనైతే ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని
చేతిలో ఆయిల్ అప్లై చేసుకోవాలి.
చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాతనైతే దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా
ఇలా చూపిస్తాను. చేతిలో ఆయిల్ అప్లై చేసుకోవాలి.
వేసుకోవాలి. వేసుకొని అది కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
అలాగే
ఫ్రై చేసుకున్న తర్వాతనైతే ఆనియన్స్ ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
దానిపైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి.
వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి.
చేతిలో కూడా
లో ఫ్లేమ్లో పెట్టుకొని చాలాసేపు ఫ్రై కానివ్వాలి. ఎప్పుడైనా ఆనియన్స్ ఎంత ఎక్కువసేపు ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట కర్రీ.
చూడండి ఎట్లా వచ్చిందో.
ఇప్పుడైతే 1 స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాతనైతే టమాటా కూడా వేసుకోవాలి. టమాటా వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి.
చాలాసేపు అయితే మగ్గనివ్వాలి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని, ఎందుకంటే ఫుల్ ఉంటే మగ్గదన్నమాట. లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుంది. చూడండి, ఈ విధంగా మగ్గనివ్వాలి. ఈ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాతనైతే మనము ఇప్పుడు దీంట్లోనైనా ఉప్పు కారం వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు నేను చేసినట్టయినా మిక్సీ చేసి పోయచ్చు. ఎట్లనైనా బాగానే ఉంటుంది టేస్ట్. ఇప్పుడైతే మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది పోసేసుకోవాలి. పోసేసుకొని అయితే వాటర్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఉండలు చాలా ఉన్నాయి కదా. కొంచెం వాటర్ కూడా ఎక్కువనే వేసుకోవాలి, అన్నీ మునగాలి కాబట్టి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాతనైతే కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టుకోవాలి. పెట్టుకుంటున్నైతే మంచిగా మసులుతుంది కదా, చాలాసేపు మసలనివ్వాలి. ఎందుకంటే మనం ఉప్పు కారం అంతా దాంట్లోనే వేసాం కాబట్టి పులుసులో చాలాసేపు మసలనివ్వాలి. ఇగో ఈ విధంగా మసిలినప్పుడైతే క్యాప్ తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఉండలు, అవైతే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా అన్నీ ఒకటేసారి వేస్తే ముద్దకొస్తాయి అన్నమాట. ఒక్కొక్కటి మెల్లగా వేసుకోవాలి, లేదంటే అంటుకుంటాయి. ఇక ఈ విధంగా వేసుకోవాలి, ఒక్కొక్కటి వేస్తూ ఉండాలి. మొత్తం రౌండ్గా వేసుకోవాలి. వేసుకొని మనమైతే ఫస్ట్ ఏంటంటే కలపద్దు, ఒక క్లాత్ పెట్టుకొని ఇలా ఇలా తిప్పుకోవాలి. ఫస్టే కలిపితే మొత్తం తుక్కు తుక్కు అవుతూ ఉంటాయి, ఎందుకంటే పచ్చిగా ఉన్నాయి కదా. ఒక క్లాత్ పెట్టుకొని అయితే ఈ విధంగా ఇలా ఇలా తిప్పుకోవాలి. తిప్పి మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలి. పెట్టేసిన తర్వాతనైతే ఒక 20 నుంచి 30 నిమిషాల వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఏంటంటే స్పూను ముందు సైడ్ పెట్టద్దు, వెనక సైడ్ పెట్టేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని అన్నంలో వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.